అందరికీ నమస్తే. ఈరోజు నా డే అన్నది ఇంటి ముందు ముగ్గుతో అన్నది మొదలుపెట్టానండి. ఇంటి ముందు ముగ్గు, అలాగే పచ్చని వాతావరణం ఎంతో ఆహ్లాదాన్ని ఆనందాన్ని కలగజేస్తుంది కదా. మన మైండ్ ఎంత డిస్టర్బ్గా ఉన్నా కూడా ఒక్కసారి ఈ పచ్చని మొక్కల్ని, ఇంటి ముందున్న చిన్న ముగ్గునైనా చూసుకుంటే మన మూడు వెంటనే మారిపోద్ది, చాలా ఆనందాన్ని కలగజేస్తుంది. అలాగే మనం ఎప్పుడు కూడా ఇంట్లు కలకల ఆడుతూ ఉండాలి అంటే ఇంటి ముందు ముగ్గు అనేది తప్పనిసరిగా ఉండాలి కదా. చూడండి, ఈరోజు నేను ఇంటి ముందు వేసుకున్న ముగ్గు, అలాగే వాటర్ డెకరేషన్ నేను ఆల్రెడీ ఊరిని తీసుకొచ్చానని చెప్పాను కదా, దాంతో ఇలా ఫస్ట్ టైం డెకరేషన్ చేశాను. నాకు మీ అందరికీ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఇంటికి ముందు ముగ్గు ఎంత ముఖ్యమో గడపకి పసుపు కుంకుమ కూడా అంతే ముఖ్యం. మన ఇంట్లో లక్ష్మీదేవి ఆహ్వానించాలి అంటే ఇంటి ముందు వాతావరణం చాలా ప్రశాంతంగా కలకలాడుతూ అయితే ఎప్పుడూ ఉండాలి. అయితే మనకి రేపు పౌర్ణమి తిథి అనేది ఉంటుంది కదా. ఈరోజు మనం చాలామంది ఈరోజే పూజిస్తూ ఉంటారు లక్ష్మీదేవికి, చాలామంది రేపు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈరోజు వీడియో పెడుతుంది, ఇది నా లాస్ట్ ఫ్రైడే లాగండి. అయితే ఫ్రైడే రోజు నేను పెట్టడం వీలు కాక ఈ రోజు అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా ఆ రోజు మా పాప అయితే చేసింది పూజ, చాలా బాగా చేసింది, చాలా నీట్గా శ్రద్ధగా కూడా చేసింది. అయితే ఈ పౌర్ణమి తిథికి మనం ఎక్కువగా తులసి కోటకైతే పూజించాలటండి. తులసి కోటకి మేమైతే ఆల్రెడీ ఊరి నుంచి తీసుకొచ్చిన చిన్న చిన్న తులసి కోటలతో దీపం అయితే పెట్టింది పాప. ఈ విధంగా అయితే తులసి కోట పూజ చేసింది. తర్వాత ఇంట్లో లక్ష్మీదేవికి సన్నజాజులతోటి అర్చన అయితే చేసిందండి. చాలా బాగా అనిపించింది. ఎంత బాగా అనిపించిందంటే అమ్మవారికి నిజంగా అర్చన స్వయంగా వచ్చి చేయించుకుంటున్నారేమో అనిపించింది. అంత ఆనందం అయితే కల్పించింది. చాలా సింపుల్గా చేసినా కూడా చాలా ఆనందాన్ని కలిగించే విధంగా అవుతుంది. మన పూజ చిన్నదైనా పెద్దదైనా మనం నిర్వహించుకునే దాన్ని బట్టి, మనం చూపించే శ్రద్ధ బట్టి, భక్తి బట్టి మన ఆ పూజ అన్నది మనకి ఆనందాన్ని ఇస్తుందండి. మనం పెద్దగా చేసామా, ఎక్కువ ఆటలతో నిర్వహించామా కాదు, ఎంత శ్రద్ధగా మనస్ఫూర్తిగా చేసామా అన్నదే ఇంపార్టెంట్. అయితే ఈ పౌర్ణమి తిథి రోజున అమ్మవారికి ఎక్కువ తెల్లటి పువ్వులతో పూజించడం ఎంతో ప్రీతి చెందుతారట. ఈ రోజున జ్యేష్ఠ పౌర్ణమి, అలాగే ఏరువాక పౌర్ణమి అంటారు కదా. అలాగే ప్రతి మాసంలో వచ్చే పౌర్ణమిలో ఆయా మాసాలను బట్టి ఆ పేర్లు నిర్వహించబడతాయి అని చెప్తుంటారు కదా. అయితే ఈ రోజున చంద్రుడు పూర్ణచంద్రుడిగా ఉంటాడు కాబట్టి చంద్రుడు ఒక పూర్తి ఆశీర్వాదం కలిగే రోజని చెప్తుంటారు. అలాగే లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తుందట పౌర్ణమి తిథుల్లో. అందుకోసమని చంద్ర సహోదరి అయిన ఆ లక్ష్మి అనుగ్రహం, ఆ లక్ష్మీనారాయణను ఇరువును కూడా పూజించుకునే మహాపర్వదినమే పౌర్ణమి తిథి. ఈ రోజును మనం లక్ష్మీదేవికి ఎలా పూజించినా ఆవిడ అనుగ్రహం మనకి కలుగుతుందట.
అలాగే ఈ రోజున ఒక్క నెయ్యి దీపానైనా మనం అమ్మవారి ముందు వెలిగించాలి. అలాగే మనం వీలైతే స్కీర దీపాన్ని, స్కీర అన్నాన్ని కూడా అమ్మవారికి సమర్పించడం వల్ల పూర్తి అనుగ్రహం మనకు కలుగుతుందని చెప్తుంటారు. అయితే ఈ రోజున ఇంటి నిండా ధూపం వేసి అమ్మవారిని ఇలా పూజించుకొని మన ఆవిడ అనుగ్రహం అయితే పొందవచ్చండి. ఈ రోజున వ్రత సావిత్రి వ్రతం కూడా ఆచరిస్తూ ఉంటారు. వట అంటే మర్రి చెట్టుకి ఈరోజు సావిత్రిదేవి పూజించి తన భర్త ప్రాణాలను రక్షించుకుందని, యముడి వెంట నడిచి తన భర్త ప్రాణాలను తిరిగి తెచ్చుకుందని ఈ రోజున సావిత్రిదేవిని పూజిస్తూ ఉంటారు. దాన్ని వట సావిత్రి వ్రతంగా ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ రోజున సావిత్రి వ్రతాన్ని ఆచరించలేకపోయినా మర్రి చెట్టుకి పూజించడం వల్ల బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఒక ఆశీర్వాదం అయితే తప్పనిసరిగా ఉంటుందట. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చిన ఈ పౌర్ణమి ఏరువాక పౌర్ణమి అని కూడా అంటుంటారు కదా. ఈ పౌర్ణమికి భూదేవిని అలాగే గోమాతని కూడా విశేషంగా పూజించుకుంటారట. ఎందుకంటే వ్యవసాయదారులకి ఇది మొదటి రోజుగా, ఈ రోజున వ్యవసాయదారులకి విశిష్టమైన రోజుగా ఈ రోజున చెప్పబడుతూ ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అలాగే మా ఇంటి ముందు ముగ్గు, నా డెకరేషన్, మా మొక్కలు, మా పాప చేసిన పూజ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. అంతవరకు thank you for watching.